ముకుందా జ్యువెలర్స్ వారి పూర్వి గోల్డెన్ డైమండ్స్ నవంబర్ 1న KPHB లో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
అమెరికాను కుదిపేసిన ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం కేసులో నిందితుల్లో ఒకరిగా ఉన్న బ్రిటన్ యువరాజు ఆండ్రూకు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఈ కేసులో భాగంగా ఇప్పటికే రాయల్ టైటిల్ను వదులుకున్న ప్రిన్స్ ఆండ్రూ ఇప్పుడు సొంత కుటుంబం నుంచి వెలివేతకు గురయ్యారు. ఆండ్రూకు ఉన్న బిరుదులన్నింటినీ కూడా ఆయన సోదరుడైన రాజు చార్లెస్ III తొలగించినట్లు బకింగ్హామ్ ప్యాలెస్ ప్రకటన విడుదల చేసింది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను తీవ్ర విమర్శల పాలు చేసిన ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిటన్ యువరాజు ఆండ్రూను రాజు చార్లెస్ III గెంటేశారు. ఇప్పటికే రాయల్ టైటిల్ను వదులుకున్న ఆండ్రూ ఇప్పుడు సొంత కుటుంబం నుంచి బహిష్కరణకు గురయ్యారు. ప్రిన్స్ ఆండ్రూకు ఉన్న బిరుదులన్నింటినీ రాజు తొలగించినట్లు బకింగ్హామ్ ప్యాలెస్ తెలిపింది. ఈ మేరకు తాజా పరిణామాలపై ప్రకటన విడుదల చేసిన బకింగ్హామ్ ప్యాలెస్ ప్రిన్స్ ఆండ్రూ అధికారాలను రద్దు చేసినట్లు పేర్కొంది. ప్రస్తుతం ఆయన లీజుకు తీసుకుని ఉంటున్న లండన్లోని విండ్సర్ ఎస్టేట్ను కూడా ఖాళీ చేయాలని నోటీసులు పంపినట్లు వెల్లడించింది. దీని ఫలితంగా ప్రిన్స్ ఆండ్రూ తూర్పు ఇంగ్లాండ్లోని సాండ్రింగ్ హోమ్ ప్రైవేట్ ఎస్టేట్లోకి మారతారని తెలుస్తోంది. తనపై వచ్చిన ఆరోపణలను ప్రిన్స్ ఆండ్రూ ఎప్పటికప్పుడు తిరస్కరిస్తూ వస్తున్నారు. రాజకుటుంబ గౌరవ మర్యాదలను కాపాడడం కోసం ఈ చర్యలు అనివార్యమని రాజు భావిస్తున్నట్లు బకింగ్హామ్ ప్యాలెస్ పేర్కొంది. రాజు చార్లెస్, రాణి కెమిల్లా సెక్స్ కుంభకోణంలో బాధితులకే అండగా ఉంటారని స్పష్టం చేసింది. సెక్స్ కుంభకోణం కేసు పత్రాల్లో పేరు బయటకు వచ్చినప్పట్నుంచి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్న ప్రిన్స్ ఆండ్రూ ఇప్పటికే తన రాయల్ టైటిల్ డ్యూక్ ఆఫ్ యార్క్ను వదులుకున్నారు. తనపై వస్తున్న ఆరోపణల వల్ల రాజకుటుంబ కార్యకలాపాలకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రిన్స్ ఆండ్రూ స్వయంగా వెల్లడించారు. సెక్స్ కుంభకోణం కేసులో భాగంగా అమెరికాకు చెందిన వర్జీనియా గ్రిఫీ అనే బాధితురాలు ప్రిన్స్ ఆండ్రూపై సంచలన ఆరోపణలు చేసింది. 17 ఏళ్ల వయసులో ఆండ్రూ తనపై లైంగిక దాడి చేశారని పేర్కొంది. ఈ ఏడాది ఏప్రిల్లో వర్జీనియా గ్రిఫీ మరణించింది. ఆమె రాసిన నోబడీస్ గర్ల్ అనే పుస్తకం ఇటీవలే విడుదలవ్వడంతో ఆండ్రూ పేరు మరోసారి చర్చకు వచ్చింది. ఈ క్రమంలోనే రాజు చార్లెస్ III కుటుంబం ప్రిన్స్ ఆండ్రూపై కఠిన చర్యలు తీసుకుంది. మరోవైపు ఈ కుంభకోణంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరు కూడా ఉందని ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం అమెరికాలో ఈ కేసుపై విచారణ జరుగుతోంది.